అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామ దేవత అయినటువంటి శ్రీ దాసులమ్మ తల్లి ఐదు తరాలకి సంబంధించినటువంటిగానే అప్పుడు స్థాపించడం జరిగింది ఈ ఆలయాన్ని. అప్పట్లో నలభై ఏడు సంవత్సరాల క్రితం ఆసాదులు సాంప్రదాయాలు పూర్వీకులు అనుసరించి ఈ యొక్క పంటల జాతర కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించుకున్నాము. తర్వాత కొన్ని అనివార్య కార్యాల వల్ల కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వల్ల ఇది ఆగిపోవడం అనేటటువంటిది జరిగింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఏంటంటే పంటల జాతర చేయడం వల్ల మన గ్రామం ఎంతో సురక్షిత సురక్షితంగా ఉండాలి అని చెప్పి చాలా భోగభాగ్యాలతో వెలసిల్లాలి, మన గ్రామ దేవత బిడ్డలందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఏడు పది రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు వారం రోజుల పాటు అమ్మవారిని మా సరిహద్దు పొలిమేరల నుండి ఆహ్వానం చేసి ఈ వారం రోజుల కార్యక్రమము గ్రామ సంచారము చేస్తూ ఆవిడికి తగ్గట్టుగానే భారీ ఊరేగింపులతో సంబరం చేయడం జరిగింది. ఈవిడ ఇన్ని సంవత్సరాలు ఆగిపోయినటువంటి ఈ కార్యక్రమం మళ్ళీ పునఃప్రతిష్ఠించినందుకు ఆవిడకు ఉండేటటువంటి లోటుపాట్లన్నీ కూడా సరిదిద్దుకుంటూ ఒక మహాకుంభమేళ లాగా ఒక మహాకుంభ నైవేద్యం సమర్పించుకోవాలని చెప్పి ఈ గ్రామ గ్రామానికి పట్టినటువంటి చీడపీడలు కానీ దిష్టి దిష్టిలు అటువంటి ఏదైనా కనుక చెడు జరిగే విధంగా లేనటువంటి విధంగా ఈ గండ దీపాలు అనేటటువంటిది ఏర్పాటు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా చూపించడం జరుగుతోంది. మళ్ళీ ఇది కుల మతాలకు అతీతంగా గ్రామస్తులందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ యొక్క పంటల జాతర మహోత్సవాన్ని మేము జరుపుకోవడం జరుగుతోంది. ఇది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మేము దీన్ని నిర్వహించుకోవాలని కూడా మేము తీర్మానం చేసుకున్నాము. ఈ దాసులమ్మ తల్లి ఈ యొక్క చలవ వల్ల ఈ యొక్క పంటల జాతరకి ప్రతి పుట్టింటి ఆడపడుచు కూడా హాజరయ్యి వాళ్ళకి శక్తి కొలది ఉండేటటువంటి మొక్కులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతోంది. ఇది మంగళవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి కూడా అమ్మవారిని మళ్ళీ అతి సాంప్రదాయంగా వస్తున్నటువంటి కర్రల మీద ఏదైతే ఉందో ఆ కర్రల్ని వేసుకుంటూ ఆ అమ్మాయిని మన తల్లిని సాగనంపడం అనేటటువంటిది జరుగుతోంది. ఇది ఈ యొక్క పంటల జాతర యొక్క మా చెయ్యేరు ఆ చల్లని తల్లి దాసులమ్మ తల్లి యొక్క మహాభోగభాగ్యమైనటువంటి పంటల జాతర మహోత్సవాన్ని మేమందరం కూడా గ్రామస్తులమందరం ఏకతాటి మీద ఉండి మేము నడిపించుకోగలుగుతున్నామని మీడియా ముఖంగా మేమందరికీ తెలియజేసుకుంటున్నాం.
కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో చేసి ఉన్న శ్రీ దాసులమ్మ తల్లి జాతర పంట జాతర మహోత్సవాలు నలభై ఏడు సంవత్సరాల క్రితం జరిపారండి. ఇది మళ్ళీ ఇన్నాళ్ళకి చేయడం జరుగుతుంది. ఈ పంట జాతర చేసిన నాళ్ళు అమ్మవారు చాలా వైభవంగా మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడుతూ చూసింది. కానీ ఇప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు రావడం, పంటలు సరిగా పండకపోవడం, రైతులు నష్టపోవడం, వీటన్నిటి కారణంగా మేము మా ఊరి పెద్దలందరూ అందరూ నిర్ణయించి పంటల జాతర చేయాలి అని చెప్పి, ఆడపడుచుని పిలవాలి అని చెప్పి, గండదీపం వెలిగించాలని, మహానైవేద్యాలు పెట్టాలని అన్ని నిర్ణయించారు. దీని అందరికీ మా ఊరే కాకుండా చుట్టుపక్కల గ్రామంలో చాలా మంది విచ్చేసి అత్యంత వైభవంగా దీన్ని జరిపించారు. ఈ తల్లి మమ్మల్ని చల్లగా చూసి మా అందరినీ ఇంకా చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామమైన దాసులమ్మ మరిడమ్మ ముత్యాలమ్మ పంటల జాతర పూర్వం ఎప్పుడో పూర్వీకులు చేసింది. మళ్ళీ ఈ రోజు మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఈ రోజు ఏడు ఏడో తారీఖు నుంచి మొదలైంది. దీనికి అన్ని అన్ని మతాలు, అన్ని కులాలు, ప్రతి ఒక్కరూ, ఏ మతం కులం లేకుండా ప్రతి ఒక్కరూ దీన్ని సాంప్రదాయబద్ధంగా నడిపిస్తున్నారు. రేపు రేపు జరుగు కార్యక్రమం కానీ ముందు ఇప్పటి నుంచి జరిగి ముందు జరిగింది కానీ అందరూ చాలా విజయవంతం చేశారు. వాళ్ళందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ రేపు జరిగే కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను.